హాయ్ అండి, ఫెస్టివల్ సీజన్ వచ్చేస్తుంది కదా, సో ఎప్పుడూ కట్టేలా కాకుండా కొంచెం కొత్తగా యూనిక్గా త్రీ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ మామిడి తోరణాలు చూపిస్తాను. చాలా డిఫరెంట్గా యూనిక్గా చాలా బాగుంటుంది. మరి లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేద్దామా? తోరణానికి కావాల్సిన బంతిపూలు, మామిడాకులు అండ్ సూది దారం అన్నీ రెడీగా పెట్టేసుకోవాలి. అండ్ పెద్ద ఆకులు కొంచెం సెలెక్ట్ చేసేసుకొని ఇలా తొడిమైన కొద్దిగా కట్ చేసేసుకోవాలి. ఈ తోరణానికైతే ఇలానే కావాలన్నమాట మామిడాకులు. అండ్ ఒక ఫైవ్ టు సిక్స్ ఫస్ట్ ఇలా మనం రివర్స్ చేసి మామిడాకును వరుసగా లైన్గా మనం ఫైవ్ టు సిక్స్ అయితే వీడియోలో చూస్తున్నట్లు మీరు కుచ్చుకోవాలన్నమాట. మామిడాకులు సూదికి కుచ్చేప్పుడు ఒకదాని మీద ఒకటి కాకుండా ఇలా పువ్వు షేప్లో వచ్చేటట్లు కొంచెం సపరేట్గా పెట్టేసుకొని అన్నీ కలిపి ఒకటేసారి సూదితో లాగేసుకోవాలి. అండ్ దాని మధ్యలో ఒక టూ ఫ్లవర్స్ డిఫరెంట్ కలర్వి మనం ప్లేస్ చేసుకోవాలన్నమాట. అండ్ మనం మళ్ళీ సూది బయటికి తీసేప్పుడు ఆ రివర్స్ చేసిన ఆకుని ఇలా మళ్ళీ ఫ్లిప్ చేసేసుకోవాలి వెనక్కి. సో అన్నీ ఒకేసారి ఫ్లిప్ చేసుకోవాలి. దా సో that ఏమవుతుందంటే ఒక బాల్ లాగా వస్తుంది మనకి ఇది. ఒకదాని తర్వాత ఒకటి మొత్తం అన్ని ఆకులు కూడా మనం ఇట్లా రివర్స్లో ఫ్లిప్ చేసేసుకోవాలి. అన్ని ఆకులు అయిపోయిన తర్వాతనే సూదిని బయటికి లాగేసుకోవాలి. అప్పుడైతే మనకి బాగా బాల్ షేప్ కనిపిస్తుంది. ఇంకా ఆకులు పెద్దవి అయితే ఇంకా పెద్ద బాల్ లాగా కూడా కనిపిస్తుంది. చాలా బాగుంది కదా ఇది. ఆ బాల్ కుట్టేసిన తర్వాత ఆ సూదికి మళ్ళీ బంతి పూలు టూ డిఫరెంట్ కానీ మీకు నచ్చిన సేమ్ కలర్ కానీ పెట్టేసుకోవచ్చు. అండ్ నాలుగు పువ్వులు మళ్ళీ మనం సూదికి కుచ్చుకొని అదే దారం గుండా తీసుకోవాలి. మీరు మీ లెంత్ని బట్టి ఫ్లవర్స్ సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇదిగోండి ఇలా కనిపిస్తుంది. సేమ్ మనం కింద ఎలా అయితే మనం మామిడాకులతో బాల్ చేసామో అలాగనే మళ్ళీ పైన చిన్న బాల్ వచ్చేలాగా చిన్న సైజులో ఆకులు సెలెక్ట్ చేసుకొని సేమ్ అదే ప్రాసెస్లోనే కుట్టుకోవాలి. ఇప్పుడు మనం చేసినటువంటివే రెండు చేసుకోవాలన్నమాట. గుమ్మానికి అటువైపు ఇటువైపు చాలా బాగుంటాయి. అండ్ ఈ రెండు పక్కన పెట్టేసుకొని జస్ట్ మళ్ళీ ఒక ఫ్లవర్స్ మాల, లేదు మీకు నచ్చిన సేమ్ కలర్ కానీ ఇలా డిఫరెంట్గా కూడా దండ కట్టేసుకోవాలి. దండ కూడా రెడీ అయిన తర్వాత ఇలా మామిడాకు తీసుకొని తొడిమకి అటు సైడు ఇటు సైడు కత్తెరతో స్లోగా మనము చివరి వరకు కట్ చేసుకోవాలి. అంటే వన్ థర్డ్ వరకు అటు సైడు ఇటు సైడు వీడియోలో చూస్తున్నట్టు కట్ చేసేసుకొని ఇలా వన్ సైడ్ తొడిమే ఇలా లోపలికి ఫ్లిప్ చేసేసుకోవాలి. అండ్ హాఫ్ అటువైపు ఆకు ఇట్లా లోపలికి ఫ్లిప్ చేసుకోవాలి. మీకు వీడియోలో చూస్తే క్లియర్గా అర్థమవుతుంది. సో సో ఈ షేప్లో వస్తుందన్నమాట. మనము ఈ ఆకులను టైట్గా లాగితేనే అది బాగా తొడిమే గట్టిగా కూర్చుంటుంది. ఆ తొడిమది మనం వెనకాలకి ఇలా లోపలికి ఫ్లిప్ చేసి కొంచెం గట్టిగా ప్రెస్ చేసేస్తే బాగా టైట్గా ఉండిపోతుంది. ఇలాంటివి ఒక ఫైవ్ టు సిక్స్ చేసుకోవచ్చు. మనం ఆల్రెడీ బంతిపూల దండ కట్టాం కదా, దానికి మధ్యలో ఇలా ఇవన్నీ పెట్టేసుకోవాలి. ఇదిగోండి ఇది లుక్. అంటే అటు గుమ్మానికి ఇటు గుమ్మానికి అవి సపరేట్ సపరేట్గానే దారం కట్టుకోవాలి. అండ్ మధ్యలో మొత్తం పూలదండకి మనం మామిడాకులతో చేసినది స్టిక్ చేసేసుకోవాలి. ఇక రెండవ తోరణానికి వెళ్దాము. ఇట్లా మనం ఆకులతో కట్టుకున్నాం కదా, ఆ మధ్యలో ఇలా చామంతి పువ్వును కూడా పెట్టేసుకొని బంతి పువ్వుల దండకి ఇలా మధ్య మధ్యలో మనం డెకరేట్ చేసుకోవచ్చు. ఇది మొత్తానికి గుమ్మానికి కట్టేస్తే ఇలా ఉంటుంది ఫైనల్ లుక్.
చాలా ట్రెడిషనల్గా ఉంది కదా. అండ్ మీరు చామంతి పూలనే కాకుండా ఇంకా రోజ్ ఫ్లవర్స్ని కూడా పెట్టుకోవచ్చు. ఇంకా థర్డ్ తోరణంకి వస్తే పూల మామిడాకులన్నీ ఇలా మనము చేతిలో పెట్టేసుకొని ఒక పెద్ద పువ్వుని పెట్టుకున్నాము అంటే అది ఇలా ఫ్లవర్ షేప్లో వస్తుంది. అండ్ ఆ కాడలన్నిటిని కలిపి ఒక దారం కట్టేసుకోవాలి. ఇదిగోండి ఇలా ఉంటుంది షేపు. దీన్ని మనము జస్ట్ ఆల్రెడీ బంతి పూలది కట్టేసుకున్నాం కదా, దానికి మధ్యలో అక్కడక్కడ కట్టే దారంతోనే కట్టేసుకోవాలన్నమాట. ఈ తోరణాల ఐడియాలన్నీ మీకు నచ్చాయా? అండ్ యూనిక్గా డిఫరెంట్గా ఉన్నాయనిపించిందా? ఈ మూడిట్లో మీకు ఏది బాగా నచ్చింది నాకు కామెంట్ చేయండి. అండ్ మీకు డెఫినెట్గా యూస్ఫుల్ ఉంటే కామెంట్ చేసి షేర్ చేయండి. Thank you.